Hi hello welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో పొట్టు మినపప్పుతో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా మినపప్పుతో గారెలు చేసుకుంటూనే ఉంటాం కదా, అలా మినపప్పుతో కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో ట్రై చేస్తూ ఉంటే వీక్లీ వన్స్ కాదు ట్వైస్ కూడా చేస్తారు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఇలా సింపుల్గా చేసుకుంటే హెల్త్కి మంచిది. అలాగే మీరు వీక్లీ ట్వైస్ కూడా చేసుకుంటూనే ఉంటారండి. సింపుల్గా క్విక్గా అయిపోతుంది ఈ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్కి కానీ చాలా హెల్తీ రెసిపీ. అలాగే తక్కువ ఆయిల్ కూడా పడుతుంది, మరీ ఎక్కువ ఆయిల్ ఏం పీల్చదండి. సో ఇప్పుడు ఈ పొట్టు మినపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఒక రోజు ముందు నైట్ మినపప్పుని నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒకవేళ మీకు కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఇందులోనే వేసుకొని నీళ్లు మాత్రం యాడ్ చేయకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మనం ఇడ్లీ పిండికి ఎలా పట్టుకుంటామో అలా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు పట్టుకోవాలి. దీంట్లో అయితే నేను అస్సలు నీళ్ళు అయితే యాడ్ చేయలేదండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం, అలాగే ఉల్లిపాయలు కొంచెం, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మీకు అల్లం ఫ్లేవర్ అన్నది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, లేదా ఇంకా ఎక్కువ కావాలి అని అనుకుంటే మిక్సీ పట్టకుండా సన్నగా అల్లం తరు తరిగి కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చేత్తోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా చేత్తో వేయడం రాని వాళ్ళు అరిటాకు మీద కానీ లేదా ఒక కవర్ మీద కానీ వేసుకొని ఇలా సింపుల్గా వేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత ఫాస్ట్గా క్విక్గా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఒక పిండి అన్నది కొంచెం లూజ్గా అనిపిస్తే, మనం గారెలు వేసుకునేటప్పుడు కష్టంగా అనిపిస్తే, మీరు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కొంచెం మరీ ఎక్కువ కాకుండా కొంచెం కలుపుకుంటే కొంచెం మనం గారెలు వేసుకునేటప్పుడు జారుగా లేకుండా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. నాకైతే అవసరం ఏం రాలేదు. మనం మినపప్పు మిక్సీ పట్టేటప్పుడు అందులో నీళ్ళు అన్నది కలుపుకోకుండా ఉంటే మనకి గారెలు అన్నది సాఫ్ట్గా తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, వేసేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుందండి. సరే కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి. సింపుల్గా మనం అప్పటికప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ ఇలా హెల్తీగా చేసుకోవాలి అని అంటే ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కూడా ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం వీక్లీ ట్వైస్ కూడా ట్రై చేయొచ్చు. మీకు కనుక మిక్సీ పట్టేటప్పుడు పప్పు అన్నది మిక్సీ పడకపోతే చిన్న జార్లో తీసుకోండి. మీకు వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టట్లేదు అని అంటే బ్లెండ్ చేసుకునేటప్పుడు పల్సించుకుంటూ ఒక చిన్న జార్లో కొంచెం కొంచెం పప్పును వేసుకుంటూ ఉంటే నీళ్ళు అన్నది యాడ్ చేయకుండా వేసుకుంటే ఖచ్చితంగా పప్పు అన్నది మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇలా మిగిలిన పిండి కూడా ఇలా గారెలు వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచి తీసేసుకోవడమే. చూసారు కదా రెసిపీ నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఈ simple and tasty breakfast recipe try చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ నోటిఫికేషన్స్ మీ ముందుకు వస్తాయి. Thanks for watching.